BRR local news కి స్వాగతం. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు పేదల గడప దాకా చేర్చే బాధ్యత తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలదేనన్నారు వేమిరెడ్డి దంపతులు. బెల్లం వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో 1500కు పైగా వైసీపీ నాయకులు వేమిరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కొడవలూరు మండలం కమ్మపాలెం చేరుకున్న వేమిరెడ్డి దంపతులను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. వైసీపీ నాయకులు బెల్లం వెంకయ్య నాయుడు, గరిక మస్తానయ్య, పెమ్మారెడ్డిపాలెం ఎంపీటీసీ ఉరుటూరు శేషమ్మ, కమ్మపాలెం సర్పంచ్ చౌటూరు లక్ష్మయ్య, రెడ్డిపాలెంకి చెందిన వైసీపీ నాయకులు నీలకంఠ శ్రీధర్ రెడ్డి, కమ్మపాలెం ఎంపీటీసీ పీరం అరుణకుమారి, రామన్నపాలెం సర్పంచ్ కాకి శ్రీనివాసులు తదితర నాయకులకు వేమిరెడ్డి దంపతులు తెలుగుదేశం కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు సంక్షేమ విధానాలకు ఆకర్షితులై వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల ప్రభుత్వానికి మధ్య నాయకులు వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. తన పట్ల నమ్మకం ఉంచి తన వెంట రాజకీయ ప్రయాణం చేస్తున్న నాయకులకు అండగా ఉంటానన్నారు. గతంలో కోవూరులో కేవలం నలుగురు మాత్రమే అధికారం చెలాయించారని, తన హయాంలో ప్రతి గ్రామ నాయకుడు నేరుగా అధికారుల వద్దకు వెళ్లి పనులు చేయించుకునే స్వేచ్ఛ ఉందన్నారు. ప్రజా సమస్యలపై స్పందిస్తూ ప్రజలతో మమైక్యమై పనిచేసే నాయకులకు తాను అండగా ఉంటానన్నారు. తన ఎన్నికల నినాదమైన అవినీతి రహిత కోవూరు నినాదంలో నాయకులు భాగస్వాములు కావాలని కోరారు.
కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పేదల కాన్సెప్ట్ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్ తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈ రోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెస్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా, నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎవరు కానీ ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాటిచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు, నాయకుడనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలకు కానీ, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ కానీ ఎటువంటి పవర్ లేదు. ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి. అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్ తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పెద్ద తారతమ్యం ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం పనిచేసి ఈ కొడవలూరు మండలానికి ఇది వరకున్న చెడ్డ పేరు పోగొట్టాలని, అవినీతి రహిత, వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాపా వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.